ఏమండి, నేను రెడీ అయిపోయాను.
ఆ,
అక్క వాళ్ళు కూడా ఒకసారి కాల్ చేయరు, రెడీ అవ్వలేదు.
ఎక్కడికి?
ఎక్కడికి ఏంటండి, ఫంక్షన్కి వెళ్తున్నాం కదా, నైట్ చెప్పాను కదా నేను.
ఏది మీ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కా?
అవునండి, పదండి బయలుదేరదాం.
నువ్వు బయలుదేరు, నేను రాను.
మీరు రారా? ఎందుకండి?
నాకేం ఫోన్ చేయలేదు ఫంక్షన్కి రమ్మని.
నాకు చేసి చెప్పారు కదా.
హ్మ్, అందుకే నిన్నెళ్ళమంటున్నా.
అర్థం కాలేదు, కొంచెం క్లారిటీగా చెప్తారా?
ఇందులో క్లారిటీ ఏముంది? నాకు ఫోన్ చేయలేదు, అందుకు నేను రాను.
నాకు ఫోన్ చేసి చెప్పారు కదా, నాకు విలువలేదా?
నా విలువ తగ్గిపోయిన చోటుకి నేను రాను అంటున్నా.
మరి అలా అయితే మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి నన్ను ఎందుకు తీసుకెళ్లారు?
నన్ను ఫ్యామిలీని తీసుకుని రమ్మని చెప్పాడు, అందుకని చెప్పి తీసుకెళ్ళాను. ఏ తప్పేంటి?
మరి మీ ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి చెప్పలేదే?
ఏయ్, నాకు చెప్పాడని చెప్పాను కదా.
అదే ఇప్పుడు కూడా మా బాబాయ్ నాకు చెప్పాడని చెప్తున్నాను కదా.
నీకు చెప్తే నేను రావాలా? నాకు ఫోన్ చేసి చెప్పాలని తెలీదా?
అసలు మీ ప్రాబ్లం ఏంటండి? నాకు చెప్పారనా, మీకు చెప్పలేదనా?
నీకు చెప్తే సరిపోదు, నాకు కూడా చెప్పాలి అని చెప్తున్నా.
అయితే గుర్తుపెట్టుకోండి, ఈసారి మీరు ఏ ఫంక్షన్ తీసుకెళ్లాలన్నా మీతో పాటు నాకు కూడా ఫోన్ వస్తేనే నేను మీతో వస్తా, లేకపోతే రాను.
అంటే నువ్వు నేను సమానమా?
అంతేగా మరి.
ఏ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
ఇందులో పిచ్చి పిచ్చిగా మాట్లాడేది ఏముంది? ప్రతి ఒక్కరికి ఇది ఒకటి అలవాటు అయిపోయింది. ఇంట్లో భార్యకి అసలు విలువ లేదా? మీకు ఫోన్ చేసి చెప్తే మీతో పాటు నేను రావాలి, అదే నాకు ఫోన్ చేసి చెప్తే మీరు రానంటారు. ఎందుకంటే మీకు ఈగో అడ్డొస్తుంది. అయినా ఇంట్లో ఎవరికో ఒకరికి ఫోన్ చేసి చెప్పారు కదా, అందులో తప్పేముంది? ఇలా మీరు తప్పు పట్టి ఫంక్షన్కి రాను అంటే ఇంట్లో నా స్థానం ఏంటండి? ఈ ఇంట్లో నాకు ఎటువంటి గుర్తింపు లేదు, నా మాటకు విలువ కూడా లేదా? భర్తగా మీరే నన్ను గుర్తించకపోతే ఇంకెవరు గుర్తిస్తారు?
చూడు, నువ్వు ఏమన్నా అనుకో, నాకు ఫోన్ చేయలేదు కనుక నేను రాను. ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయింది, అర్జెంట్ టిఫిన్ కట్టు.
సరే అయితే మీకు టిఫిన్ కట్టేంత టైం నాకు లేదు, నేను ఫంక్షన్కి వెళ్ళాలి, నేను వెళ్తున్నా.
ఇందులో ఎవరి వాదన మీకు సరి అయింది అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. తను కోరిన దాంట్లో తప్పుందంటారా? ఈయన అడిగిన దాంట్లో ఒప్పు ఉంది అంటారా? ఈ కథ కేవలం కల్పితం మాత్రమేనండోయ్, ఎవరి గురించి కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు.